బెల్లంపల్లి పట్టణంలో నూతనంగా నిర్మించిన కూరగాయల మార్కెట్లో గదుల కేటాయింపు ప్రక్రియ ఓ కొలిక్కి వచ్చిందన్న ఎమ్మెల్యే. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని పురపాలక సంఘం కార్యాలయంలో మున్సిపల్ చైర్పర్సన్ జక్కుల శ్వేత అధ్యక్షతన నిర్వహించిన కూరగాయల మార్కెట్ సమీక్ష సమావేశంలో ఎమ్మెల్యే గడ్డం వినోద్, జిల్లా పాలనా అధికారి కుమార్ దీపక్ పాల్గొన్నారు. సమీక్షా సమావేశం అనంతరం మీడియాతో ఎమ్మెల్యే మాట్లాడుతూ నూట ఎనిమిది గదులకు గాను సీనియారిటీ ప్రకారం యాభై నాలుగు మందికి గదులు ఫైనల్ చేశామన్నారు. మిగతా యాభై నాలుగు గదులను లబ్ధిదారులకు లక్కీ డ్రా ద్వారా గదులు కేటాయిస్తామని తెలిపారు. మిగిలిన కూరగాయల వ్యాపారస్తులకు ప్రత్యామ్నాయం చేస్తామన్నారు. ఆగస్టు పదిహేనవ తేదీ తారీఖు రోజున మార్కెట్ గదుల లబ్ధిదారులకు అందుబాటులో ఉన్న మినిస్టర్ చేతుల మీదుగా ధృవీకరణ పత్రాలు అందజేస్తామన్నారు.
ఈరోజు ప్రత్యేకంగా మా కలెక్టర్ గారికి, చైర్మన్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, మా గౌరవ సభ్యులు, మున్సిపల్కు సంబంధించిన బెల్లంపల్లి సోదరులు ముప్పై నాలుగు మంది వచ్చినందుకు మళ్ళొకసారి వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాం. మొత్తానికి మన మార్కెట్ యార్డ్కు సంబంధించిన వన్ not eight allottees, ఇంకా ట్వంటీ సెవెన్ అలాటీస్ అడిషనల్గా ఉన్నది. దాని గురించి ప్రత్యేకంగా ఈ డిస్కషన్ వచ్చింది. ఒక నిర్ణయానికి వచ్చినాం. ప్రత్యేకంగా వన్ నాట్ ఎయిట్కి వెళ్ళి యాభై నాలుగు సీనియర్ హోల్డర్స్ దుకాణంకు సంబంధించిన ఇరవై ఐదు ఏళ్ళు పైన ఉన్న సోదరులకు ఆటోమేటిక్గా వాళ్ళకి అలాట్ చేయించి, తక్కువన యాభై నాలుగు ఇంకో ఇరవై ఏడు అంటే దగ్గర దగ్గర ఎనభై ఒకటి దానికి లాటరీ కింద పెట్టి ఏ ఏ మిస్ అయినాయో వందన, నూట యాభై, రెండు వందల, మూడు వందల ఆ టోటల్ నంబర్స్ ఎంత ఉంటారో ఉన్న లిస్ట్ అందరు లాటరీలో పెట్టి అది పదిహేను ఆగస్టు రోజున ప్రత్యేకంగా మార్కెట్ యార్డ్కు సంబంధించిన సోదరులకు అందరికీ ఆ యాభై నాలుగు అయితే సీనియర్స్గా సీనియర్గా ఉన్న వాళ్ళకు అందరికీ వాళ్ళకు లాటరీ ఉండదు, వాళ్ళకి డైరెక్ట్ అలాట్మెంట్ ఉంటుంది. తక్కువన ఎనభై ఒక్క మందికి లాటరీ లెక్క ప్రకారంగా చేసి మా కలెక్టర్ గారు గవర్నమెంట్ ఇచ్చిన ప్రోటోకాల్ గైడ్లైన్స్ ప్రకారంగా మన బెల్లంపల్లి సోదరులకు మార్కెట్ యార్డ్లో దానికి ఒక పెద్ద ఇనాగ్రేషన్ పెట్టుకొని నేను వీలైతే ఒక మంత్రి పదవి ఉన్న పెద్ద మనుషులను తీసుకొని వస్తా. వచ్చిన తర్వాత ఆ రోజు మనకున్న నూట ఎనిమిది అలాటీస్కి ప్లస్ ఇరవై ఏడు మందికి అందరు సభ్యులతో సహా మా కలెక్టర్ సాబ్తో సహా అందరికీ అలాట్ చేసే కార్యక్రమాన్ని మనం బెల్లంపల్లిలో ఒక మంచి వర్క్ అయినట్టు జనాలకు చూపించే బాధ్యత కింద మనం బెల్లంపల్లి సోదరులను ఎట్లా దగ్గరకు ఉంచుకుంటున్నామో దాంతోపాటు ఇప్పుడు దాకా కౌన్సిలర్లు అన్న ప్రతి ఒక్క సమస్య, డ్రింకింగ్ వాటర్ సప్లై, రోడ్లు, చెత్త బజార్లు ఏమేమో ఉన్నాయని అన్ని కంప్లైంట్స్ వచ్చినాయి. నేను I understand. దాన్ని నేను గవర్నమెంట్లో ప్రత్యేకంగా మా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి భట్టి గారితో మాట్లాడి ఫండ్ అతి తొందరగా అలాట్ చేయించి మన మున్సిపల్కు సంబంధించిన ఆఫీసర్లైనా కానీ కౌన్సిలర్లైనా కానీ నేను ఒకటే మనవి చేసుకుంటున్నాను. ఒక్కసారి పదేళ్ల దాకా ఏం పని కాని తర్వాత సర్దిద్దుకోవాలంటే చాలా కష్టమైన పని. ఎంతైనా కానీ ఎంత కోషిష్ చేసినా దాన్ని ఒక స్ట్రీమ్ లైన్ చేసి నేను సభ్యులతో నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మనం కేర్ఫుల్గా ఇన్ స్మాల్ సమ్స్ పెట్టుకుందాం ఫస్ట్. నేను ఎందుకు చెప్తున్నా అంటే మనం ఒకటేసారి గిట్ట ఎక్కువ క్వాంటిటీ పెట్టినామనుకో ఎవరైనా కానీ గవర్నమెంట్లో సడన్గా దాన్ని శాంక్షన్ చేసి చాలా కష్టం. నేను అంటున్నా బిట్స్ అండ్ పీసెస్ కింద స్మాల్ క్వాంటిటీ కింద తీసుకుందాం. ఒక ట్రయల్ అండ్ టెస్టింగ్ బేసిస్ కింద మనం ఫస్ట్ దాన్ని ప్రిపేర్ చేసి మనకున్న వర్క్ స్టార్ట్ చేసుకుంటే మనకు మనశ్శాంతి ఉంటుంది, జనాలు కూడా మనశ్శాంతి ఉంటుంది. ఎందుకంటే ఒక ఆశ పెరిగింది, ఇక్కడ ఉన్న మురికి వాగులను క్లీన్ చేసుకుంటే చెత్త తీసేసేస్తే జనాలకు ఒక మంచి ఇంప్రెషన్ వస్తుంది. లైట్లు వేయించుకుందాం. ఇది ఒక వానకాలం ఉన్నది, దీంట్లో ఎంత తొందరగా చేయడానికి చేయడానికి ట్రై చేద్దామా అది చేస్తా. ప్లస్ ఎల్లంపల్లికి వెళ్ళి తీసుకొచ్చిన ఒక ప్రాజెక్ట్ గురించి కూడా మన చీఫ్ సెక్రటరీ గారితో మాట్లాడినా, హానరబుల్ సీఎం గారితో మాట్లాడినా.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.